పిల్లలకైనా పెద్దలకైనా ఇమ్యూనిటీ పెరిగి చలాకీగా ఉండి బరువు పెరగకుండా easy గా బలం పెరగడానికి కడాయిలో లో ఫ్లేమ్ లో ఒక కప్పు పెసరపప్పు దోరగా వేయించుకుని మంచి వాసన వచ్చినప్పుడు పక్కకు తీసి నీళ్లు పోసి అరగంట నానబెట్టుకోవాలి. ఇందులో వేయడానికి అందుబాటులో దొరికే ఫ్రెష్ మునగాకు తెచ్చుకుని కాడలు లేకుండా ఒలుచుకోవాలి. మునగాకులో antioxidants, calcium, potassium, iron, magnesium చాలా ఎక్కువ ఉంటాయి. నేచురల్ మెడిసిన్ అని చెప్పొచ్చు. వలిచిన ఆకుని రెండు కప్పులు నీళ్లలో వేసి మూడు నాలుగు సార్లు బాగా కడుక్కోవాలి. కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె వేసి దంచిన వెల్లుల్లి, తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి వేయించి కట్ చేసిన ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి కూడా వేసి మాడకుండా వేయించి కడిగిన మునగాకు వేసి కాస్త పసుపు జల్లి ఒక నిమిషం వేయించి నానిన పెసరపప్పు వేసి ఒక టీ స్పూన్ కారం వేసుకుని ఒక నిమిషం వేయించుకొని ములిగేలాగా నీళ్లు పోసి ఉడుకుతున్నప్పుడు లో ఫ్లేమ్ లో మూత పెట్టి ఉడికించుకోవాలి. సగం ఉడికాక రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఉడికించి ఆఖరున రెండు టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి తురుము, ఇష్టమైతే కాస్త జీలకర్ర పొడి వేసి బాగా కలిపి స్టవ్ ఆపేసి వేడివేడిగా ఉండగా తినేయడమే. Thank you for watching.